వరదల నేపథ్యంలో తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలోని లోతట్టు ప్రాంతాల్లో సిబ్బందితో కలిసి పర్యవేక్షణ చేస్తున్న కమిషనర్ ఎన్.మౌర్య ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు, సిబ్బంది అందుబాటులో ఉండాలని, ఎవరికైనా ఇబ్బందులు వస్తే పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులకు సూచించారు. అవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని, ఏదైనా సాయం కావాలంటే help line number zero eight double seven double two five six seven double six nine triple zero eight double two nine zero నైన్ను సంప్రదించాలని కమిషనర్ ప్రజలను కోరారు.